హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. అది చాలా హెల్దీ, అలాగే పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఇలాంటి హెల్దీ అయిన రెసిపీస్ చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా టేస్టీగా చేస్తే వాళ్ళు అస్సలు వద్దు అని కూడా అన్నారు కదండి. ఈరోజు నేను క్యారెట్ అలాగే బీట్రూట్ వేసి ఇలా ఫ్రై ఐటెం చేస్తున్నాను. చాలా హెల్దీ ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో, దీనికి ఏమేమి కావాలో ఇప్పుడు మనము చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను బీట్రూట్ని ఒక కప్పు వరకు ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. క్యారెట్ని కూడా కట్ చేసుకోవాలి. కందిపప్పుని ఇలా నానబెట్టుకొని పెట్టుకోవాలి. తరువాత మనము కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ప్యాన్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి మనం కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక దీంట్లోకి మనము ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను కొద్దిగా పచ్చి శనగపప్పు అలాగే మినపపప్పు కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం కొద్దిగా ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ మనకి చక్కగా ఫ్రై అవ్వాలి. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. నార్మల్ ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే పొట్టుతోనే వేసుకున్నానండి. నాకు పొట్టుతో వేసిన వెల్లుల్లి అంటేనే చాలా ఇష్టం. ఇలా మనం వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకొని ఒకసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనము కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము క్యారెట్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా కూడా జరగాలండి. ఇలా మనం అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము రుచికి సరిపడంత ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని ఒక్కసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కంప్లీట్లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు అయినాక చూస్తే మనకి క్యారెట్ అలాగే బీట్రూట్ చక్కగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా. ఇలా ఒక్కసారి మనం మిక్స్ చేసుకున్న తర్వాత నానబెట్టుకున్న కందిపప్పుని వేసేసుకోవాలి. ఎక్కువ టైం ఏం కాదండి, ఒక 15 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కందిపప్పుని కూడా వేసుకొని ఒక్కసారి మనం బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల వరకు కంప్లీట్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత చూస్తే మనకి బీట్రూట్, క్యారెట్ అలాగే కందిపప్పు చక్కగా ఉడికిపోతుంది. దీంట్లోకి మనము కొద్దిగా ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడిని, అలాగే ఘాటుకి సరిపడేంత కారంని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకొని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా మనము కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవటమే.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్యారెట్ బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది మనము రైస్లోకి తిన్నా, చపాతీస్లోకి తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. లేదు పప్పు రసంలోకి ఇలా సైడ్ డిష్ లాగా తిన్నా కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా క్యారెట్ బీట్రూట్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి వెజిటేబుల్స్ చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళ లంచ్ బాక్స్లోకి కూడా ఇలాంటి హెల్దీ అయిన రెసిపీస్ పెడితే వాళ్ళే హెల్తీగా ఉంటారు, అలాగే టేస్టీగా కూడా తినేస్తారు కదా. చూసారు కదా ఎలా ప్రిపేర్ చేయాలో క్యారెట్ బీట్రూట్ ఫ్రై. వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఇంకేదైనా కొత్త వంటకం కావాలి అంటే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. తప్పకుండా ఆ వంట మీకోసం చేసి వీడియో అప్లోడ్ చేస్తాం. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe.